Pawan Kalyan గారికి సినిమాల్లో ఉన్నంత అనుభవం, రాజకీయాల్లో ఉన్నంత అనుభవం పాలనాపరమైన విషయాల్లో లేదు అన్నది పచ్చి నిజం. ఆయన తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచారు. గెలిచిన మొదటిసారే మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు కూడా. అంతేకాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా కూడా బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 4 మంత్రిత్వ శాఖలు ఆయన ఆధ్వర్యంలో నడుస్తున్నాయి. పంచాయతీరాజ్ శాఖ, గ్రామీణాభివృద్ధి శాఖ, గ్రామీణ నీటి సరఫరా, పర్యావరణం, అడవులు, శాస్త్ర సాంకేతిక శాఖలన్నింటినీ కూడా pawan kalyan గారే నిర్వహిస్తూ ఉన్నారు. ఓవైపు జనసేన పార్టీ కార్యక్రమాలు, మరోవైపు సినిమాల వ్యవహారాల నడుమ ఇన్ని శాఖలను ఒక్కడే నిర్వహించగలడా అన్న అనుమానాలు అప్పట్లోనే చాలా మంది నుంచి వచ్చాయి. pawan kalyan గారికి పాలనానుభవం లేదు. ఇన్ని కీలక శాఖలను పవన్ చేతిలో పెడితే ఆయా శాఖల పరిస్థితి ఏంటంటూ ప్రతిపక్ష పార్టీకి చెందిన కార్యకర్తల నుంచి కూడా విమర్శలు వచ్చాయి. ఆయన ఈ మంత్రిత్వ శాఖలను స్వీకరించి ఇప్పటికే ఏడాదిన్నర కావస్తున్నా ఫలానా శాఖ పనితీరు బాగోలేదంటూ ఒక్కటంటే ఒక్క కామెంట్ కూడా ఇంతవరకు రాలేదు. మంత్రిగా పవన్ గారి పనితీరు గురించి కూడా ఎలాంటి కంప్లైంట్లు లేవు. అందుకు ప్రధాన కారణం pawan kalyan గారు ఏరి కోరి మరీ తెచ్చిపెట్టుకున్న ఈ ఐఏఎస్ ఆఫీసర్ గారే. ఈయన పేరు మైలవరపు కృష్ణతేజ. 2024 ఎన్నికల ఫలితాలు వచ్చే వరకు కూడా ఈ కృష్ణతేజ గారు కేరళలో కలెక్టర్గా పనిచేసేవారు. pawan kalyan గారు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఏరి కోరి మరి ఈ ఐఏఎస్ ఆఫీసర్ మీదే pawan kalyan గారు దృష్టి పెట్టారు. నాకు ఈయన కావాల్సిందే అంటూ పట్టుపట్టారు. చంద్రబాబు గారికి చెప్పి మరీ, కేంద్రానికి లేఖలు రాయించి మరీ కేరళలో పనిచేస్తున్న కృష్ణతేజ గారిని డిప్యూటేషన్ మీద 3 ఏళ్ల పాటు ఏపీకి బదిలీ అయ్యేలా చేసుకున్నారు. అలా ఏపీకి వచ్చిన కృష్ణతేజ గారిని ఏరికోరి మరీ తనకు ఓఎస్డీగా నియమించుకున్నారు. Deputy chief minister Pawan Kalyan గారికి ఓఎస్డీగా ఈ కృష్ణతేజ గారు ప్రస్తుతం వర్క్ చేస్తూ ఉన్నారు. అంతేకాదు, పంచాయతీరాజ్ మంత్రిత్వ శాఖకు కమిషనర్గా కూడా ఆయన నియమించారు. pawan kalyan గారికి ఓఎస్డీగా ఈ కృష్ణతేజ గారు చేయాల్సిన పనులేంటి, అసలు ఓఎస్డీ అంటే ఏమిటి, అదే సమయంలో అసలు ఎవరి కృష్ణతేజ, ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఏరి కోరి మరి ఈ కృష్ణతేజ గారిని pawan kalyan గారు ఎందుకు తెచ్చుకున్నారు అన్న వివరాలను ఈ వీడియోలో క్లియర్గా చెప్పుకుందాం. కృష్ణతేజ గారి బ్యాక్గ్రౌండ్ గురించి చెప్పుకోవడానికంటే ముందు ఆయన గురించి ఓ విషయాన్ని గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. కరోనా వల్ల కొన్ని లక్షల సంఖ్యలో జనాలు చనిపోయారు కదా. అభం శుభం తెలియని చిన్నారులు సైతం తమ తల్లిదండ్రులను కోల్పోయిన ఘటనలు ఎన్నో ఉన్నాయి. ఎంతోమంది మహిళలు తమ జీవిత భాగస్వాములు కోల్పోయి దిక్కు మొక్కు లేకుండా పోయిన ఘటనలు ఉన్నాయి. ప్రభుత్వాలు కూడా వాళ్ళను పట్టించుకోవడం మానేశాయి. కానీ కృష్ణతేజ గారు మాత్రం అలా చూస్తూ ఉండలేకపోయారు. కేరళ రాష్ట్రంలో కరోనా కారణంగా తల్లిదండ్రులను కోల్పోయి అనాథలుగా మారిపోయిన 609 మంది విద్యార్థులను ఆయన గుర్తించారు. తనకు తెలిసిన దాతల ద్వారా వారిని ఉన్నత చదువులు చదువుకునేలా, వారి బాగోగులను చూసుకునేలా ఏర్పాట్లు చేయగలిగారు. వారందరికీ మంచి భవిష్యత్తును ఇవ్వగలిగారు. అంతేకాదు, భర్తలను పోగొట్టుకున్న 35 మంది వితంతువులకు సొంత ఇల్లు కూడా లేదని తెలిసి వారికి ఇళ్లను నిర్మింపజేశారు.
మరో 150 మంది మహిళలకు ఉపాధి అవకాశాలను కల్పించారు. ఇలా వితంతువులకు, మహిళలకు, బాల బాలికలకు అండగా నిలుస్తూ కలెక్టర్ అంటే మీరేనయ్యా అనేలా కేరళ రాష్ట్రంలో ఆయన చేసిన సేవలకు మంచి ప్రశంసలు వచ్చాయి. కేరళ రాష్ట్రంలో త్రిశూర్లో కలెక్టర్గా పనిచేసిన కృష్ణతేజ గారి సేవలను గుర్తించి జాతీయ బాలల రక్షణ కమిషన్ పురస్కారానికి ఆయన్ను ఎంపిక చేశారు. గతేడాది జూన్ 27వ తారీఖున ఢిల్లీలో ఈ పురస్కారాన్ని ఆయన అందుకున్నారు కూడా. ఈ విషయంపైనే అప్పట్లో pawan kalyan గారు ఈ కృష్ణతేజ గారిని ప్రశంసిస్తూ ట్వీట్లు చేశారు. ఎక్కడో కేరళలో ఆయన సేవలు చేస్తే pawan kalyan గారు ఎందుకు ప్రశంసల జల్లును కురిపించారు అనే అనుమానం మీకు రావచ్చు. ఆ కృష్ణతేజ గారు ఎవరో కాదు, మన తెలుగువారే. ఏపీ ఎన్నికల సమయంలో అల్లర్లతో అట్టుడికిపోయిన పల్నాడు జిల్లాకు చెందిన వ్యక్తే ఈ కృష్ణతేజ గారు. మన వాళ్ళు ఎక్కడ ఉన్నా మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటే సొంత గడ్డకు కూడా గుర్తింపు లభిస్తుంది కదా. అందుకే pawan kalyan గారు ఆయన సేవలను మెచ్చి ఆనాడు అభినందనలను కురిపించారు. అంతేకాదు, ఆయన టాలెంట్ ఏంటో తెలిసి, ఆయన శక్తి సామర్థ్యాల గురించి, ఆయన పనితీరు గురించి విని ఆయన్నే ఏరికోరి మరీ తనకు ఓఎస్డీగా నియమించుకునేందుకు పావులు కదిపారు. చివరకు అనుకున్నది సాధించారు. పవన్ గారి ఆలోచనలకు అనుగుణంగా ఆయన మంత్రిత్వ శాఖల్లో వివిధ కార్యక్రమాలను రూపొందిస్తూ వాటిని సమర్థవంతంగా ఇంప్లిమెంట్ చేసేందుకు కృష్ణతేజ గారు అహర్నిశలు కృషి చేస్తున్నారు. ఏపీ సీఎం చంద్రబాబు గారు సైతం ఈ కృష్ణతేజ గారిని పలుమార్లు ప్రశంసించారంటేనే అర్థం చేసుకోవచ్చు ఈయన పనితీరు ఎలా ఉంటుందో అన్నది. అయితే ఇప్పుడు ప్రశంసలు వచ్చినంత ఈజీగా ఐఏఎస్కు అయితే కృష్ణతేజ గారు ఎంపిక అంత ఈజీగా అవ్వలేదు. చాలా చాలా కష్టాలు పడ్డారు. ఒకానొక తరుణంలో అయితే నాకు ఈ ఐఏఎస్కి రాదు, నేను సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసుకుంటానులే అని ఫిక్స్ అయిపోయి వెనక్కు వెళ్ళిపోదామనుకున్నారు. కానీ ఒకే ఒక్క ఘటనతో మళ్ళీ కష్టపడ్డారు. తన నిర్ణయాన్ని మార్చుకున్నారు. చివరకు అనుకున్నది సాధించారు. అసలు ఆయన ఎంత కష్టపడి ఇలా ఐఏఎస్ అయ్యారన్న దాని గురించి ఆయన మాటల్లోనే చెప్పుకుందాం. మాది చిలకలూరిపేట, ప్రస్తుతం పల్నాడు జిల్లా. ఒకప్పుడు ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఉండేది. నాన్న పేరు శివానంద కుమార్, కిరాణా దుకాణాన్ని నడుపుకునేవారు, హోల్సేల్ వ్యాపారి. అమ్మ భువనేశ్వరి గృహిణి. 10వ తరగతి వరకు స్థానిక పాఠశాలలోని విద్యను అభ్యసించాను. గుంటూరులోని ఓ జూనియర్ కళాశాలలో ఇంటర్మీడియట్ పూర్తి చేశాను. నరసరావుపేటలోని ఇంజనీరింగ్ కళాశాల నుంచి కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ పట్టాను అందుకున్నాను. నేను 10th inter engineering టాపర్ని. ఇంజనీరింగ్ అయిపోగానే సాఫ్ట్వేర్ ఉద్యోగం వచ్చింది. నెలకు 1,00,000కు పైగానే జీతం కూడా. అయినా కూడా నాకు సంతోషం అనిపించలేదు. అందుకు కారణం నా గోల్ వేరే ఉండటమే. నాకు చిన్నప్పటి నుంచే సివిల్స్పై ఆసక్తి. అందుకే బీటెక్ పూర్తి కాగానే 2010లో సివిల్స్ ప్రిపరేషన్ ప్రారంభించాను. దానికోసమే హైదరాబాద్కు వెళ్ళాను. 10th inter ఇంజనీరింగ్లో టాపర్ని కదా అనే ఈగోతో సివిల్స్ రాశాను. కానీ 3 సార్లు ఫెయిల్ అయ్యా. మనం జీవితంలో సంతోషంగా ఉండాలంటే ఫ్రెండ్స్ కావాలి, కానీ లైఫ్లో మనం ఎదగాలి అంటే శత్రువులు ఉండాలి. నాకు కూడా శత్రువులు ఉండేవారు. అలాగని వాళ్ళు ఫ్యాక్షనిస్టుల తరహాలో కాదు, నేనంటే పడని వాళ్ళు, నేనంటే గిట్టని వాళ్ళు, నా సక్సెస్ను ఓర్వలేని వాళ్ళు కూడా నా పక్కనే ఉండేవాళ్ళు. నేను వరుసగా ఫెయిల్ అవుతుంటే వారిలో ఆనందం కనిపించేది. వరుస ఓటములతో నాలోని లోపాలను సరిచేసుకోవడం మొదలుపెట్టాను. కానీ నాలోని తప్పులు నాకు ఏమీ కనిపించలేదు. నేనేం తప్పులు చేయటం లేదు కదా, అయినా ఎందుకు నేను సక్సెస్ కాలేకపోతున్నానన్న బాధ ఉండేది.
చివరకు ఓ రోజు నా స్నేహితులతో నేను ఐఏఎస్ కావాలని ఉందిరా, నాలోని లోపాలను చెప్పమని వాళ్ళని అడిగా. వాళ్ళు కూడా ఎవరూ ఏమీ చెప్పింది లేదు. అంతా బాగుంది కదరా, బాగా చదువుతావు కదరా అన్నారే కానీ నాలోని లోపాలను చెప్పలేదు. ఇంకా నేను ఫైనల్గా ఒక నిర్ణయానికి వచ్చి నా జాబ్కు నేను తిరిగి వెళ్ళిపోతానని మా ఫ్రెండ్స్కు చెప్పాను. ఈ విషయం నా శత్రువులకు తెలిసింది. వాళ్లకు ఎక్కడా లేని ఆనందం. ఉదయాన్నే నా శత్రువులు నా రూమ్కు వచ్చి నువ్వు చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు తేజ, కంగ్రాచులేషన్స్ అంటూ విషెస్ చెప్పారు. నీకు IT జాబే కరెక్ట్ అన్నారు. నీకు ఐఏఎస్ ఈ జన్మలో రాదన్నారు. నేను చాలా కోపంతో సరేరా, నాకెందుకు ఐఏఎస్ రాదో చెప్పండి అన్నా. ఆ ముగ్గురు నాతో, తేజ, ఐఏఎస్ 2000 ప్లస్ మార్కులకు రిటన్ ఎగ్జామ్ ఉంటుంది. నీ హ్యాండ్ రైటింగ్ అంత బాగోదు కాబట్టి అది నీ మొదటి కారణం. నీవు రాసే పరీక్షలో పాయింట్ వైజ్ రాస్తావు, ఒక ఫ్లో ఉండదు అన్నారు. ఇది రెండో కారణం. మూడో కారణం ఏమిటంటే నీవు అడిగిన దానికి సమాధానం చెప్పి సైలెంట్గా ఉంటావు అన్నారు. వీళ్ళు చెప్పిన మూడు లోపాలు నిజమే అనిపించింది. వీళ్ళు చెప్పిన ఈ మూడు సమాధానాల వల్ల నాకు చాలా సంతోషంగా అనిపించింది. చివరకు నాకు తెలిసింది ఏంటంటే నాలో పాజిటివిటీ తెలియాలంటే నా స్నేహితులను అడగాలి, నాలోని నెగిటివిటీ తెలియాలంటే నా శత్రువులను అడగాలని తెలుసుకున్నాను. నాలోని లోపాలను తెలుసుకున్న వెంటనే డైలీ హ్యాండ్ రైటింగ్ కోసం 2 గంటలు ప్రాక్టీస్ చేసేవాడిని. ఒక యూకేజీ టీచర్ వద్ద హ్యాండ్ రైటింగ్ నేను సంపూర్ణంగా నేర్చుకున్నాను. ఢిల్లీ, హైదరాబాద్లో కోచింగ్ తీసుకున్నాను. కానీ పర్ఫెక్ట్గా కోచింగ్ మాత్రం బాలలత మేడం వద్దే తీసుకున్నాను. బాలలత మేడం వద్ద జాయిన్ కావాలంటే ఆమె నాకు ఒక షరతు పెట్టారు. ఉదయాన్నే 4:30 గంటలకు వచ్చి 3 గంటలు పరీక్ష రాయాలి. ఏ రోజైతే నువ్వు రావో ఆ రోజు నుంచి నేను నీకు కోచింగ్ ఇవ్వటం ఆపేస్తాను అన్నారు. అలా బాలలత మేడం గైడెన్స్ నాకు చాలా ఉపయోగపడింది. మెయిన్స్లో ఆప్షనల్ సబ్జెక్ట్ జాగ్రఫీ కోసం కుల్లర్, మాజిద్ హుసేన్, జీసీ లియాంగ్ తదితర పుస్తకాలను చదివాను. నేను ఓడిపోతానేమో అని భయమేసిన ప్రతిసారి మా అమ్మా నాన్నలతో మాట్లాడేవాడిని. ముఖ్యంగా మా అమ్మ ప్రోత్సాహాన్ని మర్చిపోలేను. మొత్తానికి నా ఫ్రెండ్స్ చెప్పిన 3 మిస్టేక్లను 1.5 ఏడాదిలో పూర్తి చేసి సివిల్స్ పరీక్షలను రాశాను. 2015 సంవత్సరంలో సివిల్స్ ఆల్ ఇండియా ర్యాంకు 66వ ర్యాంకు సొంతం చేసుకున్నాను. సివిల్స్లో 66వ ర్యాంకు వచ్చిందని తెలియగానే పెద్దగా సంతోషపడలేదు. కానీ ఇంటికి వెళ్ళి మా అమ్మా నాన్న మొహం చూడగానే వాళ్ళ ఆనందం చూసి చాలా సంతోషించాను. ఆ సమయంలో వీళ్ళ కడుపున పుట్టినందుకు చాలా సంతోషం అనిపించింది. నాది 2015 ఐఏఎస్ బ్యాచ్. జూలై 4వ తారీఖున సివిల్స్ ర్యాంక్ వచ్చింది. అదే ఏడాది సెప్టెంబర్ 7వ తారీఖున ఐఏఎస్ కన్ఫర్మేషన్ అయింది. ఐఏఎస్ కాకుండా ఐపీఎస్ వచ్చినా తీసుకునేవాడిని. అప్పటికే 3 సార్లు మధ్యలోనే అపజయం. ఈ సమయంలో ఏది వచ్చినా తీసుకునేవాడిని. కాకపోతే మళ్ళీ ఐఏఎస్ కోసం రాసేవాడిని. నా ట్రైనింగ్ అయిన ఏడాది తర్వాత పెళ్లి చేసుకున్నాను. నా భార్య పేరు రాగదీప, చార్టెడ్ అకౌంటెంట్. ఆమెతో పాటుగా మా మామగారు కూడా చార్టెడ్ అకౌంటెంటే. మాకు ఓ బాబు కూడా ఉన్నాడు. వాడి పేరు రిషిత్ నందా అంటూ సివిల్స్కి ఎంపికైన కొన్నాళ్ల తర్వాత ఇచ్చిన interview లో ఆయన పడిన కష్టాల గురించి కృష్ణతేజ గారు చెప్పుకొచ్చారు.
Krishna Teja గారి పనితీరు తెలిసిన pawan kalyan గారు ఆయనకు మంచి ప్రయారిటీని ఇస్తున్నారు. పవన్ శాఖలకు సంబంధించిన కార్యక్రమాలకు విధి విధాలను రూపొందించడం, వాటిని ఇంప్లిమెంట్ చేయడం వంటివన్నీ కూడా krishna teja గారే చూసుకుంటున్నారు. డిప్యూటీ సీఎంగా, మంత్రిగా pawan kalyan గారు సక్సెస్ అవుతున్నారంటే అందులో krishna teja గారి పాత్ర చాలా కీలకమైనది వాస్తవం. కేరళలో కలెక్టర్గా పనిచేస్తున్న krishna teja గారిని 3 ఏళ్ల పాటే డిప్యూటేషన్ పైకి ఏపీకి తీసుకొచ్చారు. కానీ ఆ టైం పీరియడ్ అయిపోతే వెంటనే ఆయన్ను మరికొంతకాలం ఏపీలోనే ఉంచుకునేలా కేంద్రం నుంచి ఉత్తర్వులను తెప్పించుకునే ఛాన్సులు లేకపోలేదు. pawan kalyan గారు అధికారంలో ఉన్నంతకాలం krishna teja గారిని ఆయన వదులుకోకపోవచ్చు. చూడాలి మరి వీరిద్దరి కాంబినేషన్లో ఆయా మంత్రిత్వ శాఖల పనితీరు ఇంకెంత మెరుగుపడుతుందో అన్నది. ఇదండి ias krishna teja గారి గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.